హాయ్ ఫ్రెండ్స్, ఆయన జీవితం అంతా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితమిచ్చాడు. అన్నమయ్య కడప జిల్లా రాజంపేట దగ్గరలో ఉన్న తాళ్లపాకలో 1408 సంవత్సరం మే నెలలో వైశాఖ పూర్ణిమ నాడు ఆ రోజున జన్మించినట్లు ఆయన జీవిత చరిత్ర చెబుతోంది. ఆయన నందవారిక అనే బ్రాహ్మణ వంశంలో జన్మించారు. ఆయన పూర్వీకులు వైష్ణవ సాంప్రదాయాలు. అన్నమయ్య తల్లిదండ్రులు లక్కమాంబ, నారాయణ సూరి. వీరికి ఎంతకాలమైనా పిల్లలు కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు చేశారు. ఆఖరిగా ఆ దంపతులు తిరుమల బయలుదేరి వచ్చి ఆలయంలోని గాలిగోపురం వద్ద సాష్టాంగపడి మనసులోని కోరిక స్వామికి విన్నవించి దర్శనం చేసుకుని మళ్ళీ విన్నవించారు. ఆ రాత్రి ఆ దంపతులకు ఒక కల వచ్చింది. ఆ కలలో స్వామి పంచాయుధాలలోని నందక ఖడ్గాన్ని స్వామివారికి బహుకరించినట్లుగా కలగన్నారు. ఆ దంపతులు మేల్కొని కల విషయం చర్చించుకొని స్వామి దయ వల్ల సంతానం కలుగుతుంది అనే అభిప్రాయంతో వెళ్ళిపోయారు. తర్వాత కొద్ది నెలలకే లక్కమాంబ గర్భవతి అయింది. 1408వ సంవత్సరంలో వైశాఖ పూర్ణిమ నాడు విశాఖ నక్షత్రంలో 9 గ్రహాలలో 7 గ్రహాలు శుభస్థానాల్లో ఉండగా బాలుడు జన్మించాడు. అతనికి అన్నమయ్య అనే పేరు పెట్టారు. లేక లేక పుట్టిన కారణంగా గారాబంగా పెంచారు. తరచు ఆ గ్రామంలోనే ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయానికి వెళ్ళి అలవోకగా పాటలు పాడుతూ ఉండేవారు. ఒకసారి ఇంట్లో వాళ్ళు ఎందుకు కాలాన్ని వృధా చేస్తున్నావు, ఏదైనా పని చెయ్యి, చదువుకో అనేవారు. ఒకరోజు పొలం వెళ్ళి పశువులకు గడ్డి కోసుకుని తెమ్మన్నారు. గడ్డి కోస్తుండగా అన్నమయ్య చిటికిన వేలు తెగింది. ఒక్కసారిగా ఆయనలో వైరాగ్యం ముంచుకొచ్చింది. అసలు ఇదంతా ఎందుకు, నేను ఎవరిని, వీళ్ళతో సంబంధం ఏమిటి అనే నిర్వేదంలో ఉండగా ఒక భక్త బృందం తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వెడుతుంటే కొడవలి అక్కడ పడవేసి ఆ బృందంతో కలిసిపోయి గోవింద హరి గోవింద హరి అంటూ తిరుమలకు వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో కొండపైకి నడిచే వెళ్ళవలసి వచ్చేది. అలా భక్త బృందంతో కొండ ఎక్కుతున్న అన్నమయ్య ఆకలికి తట్టుకోలేక నీరసంతో పడిపోయాడు. అప్పుడు ఒక పండు ముత్తైదువు రూపంలో పద్మావతి దేవి వచ్చి ఆప్యాయతగా పలకరించి ఆకలి తీర్చి స్వామివారి ఆలయానికి మార్గం చూపించింది. అప్పుడు అన్నమయ్యకు ఏమీ కనబడలేదు. అప్పుడు ఆమె, ఈ కొండంతా సాలగ్రామ శిలలే, అందుకు నువ్వు చెప్పులు లేకుండా ఎక్కితే కనబడుతుంది అని ధైర్యం చెప్పి అదృశ్యమైంది. తిరుమలకు చేరిన అన్నమయ్య స్వామి సన్నిధిలో బంగారు వాకిట ముందు నిలబడి శ్రీనివాసులను దర్శించారు. అన్నమయ్య ఒళ్ళంతా పులకితమైంది. ఒక చేతిలో చక్రం, మరో చేతిలో శంఖం, పట్టు పితాంబరం ఆభరణాలు ధరించి ఉన్న స్వామివారిని దర్శించేసరికి కంటి నకిలాండ కర్త నదికుని గంటి కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి గంటి అంటూ అలవోకగా దర్శనం వల్ల తనకు కలిగిన అనుభూతిని వర్ణించాడు.
అక్కడే కొన్ని రోజులు ఉండిపోయి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద శతకాన్ని రాశాడు. అన్నమయ్య ఇంటికి రాకపోయేసరికి తల్లిదండ్రులు వెతుక్కుంటూ తిరుమల వచ్చి ఆయనను కలిసి నీ భక్తికి అడ్డురామని చెప్పి ఇంటికి తీసుకెళ్లారు. అప్పటి నుంచి అన్నమయ్యలో భక్తి ఎక్కువగా ఉండేది. మరికొన్ని రోజుల్లో తర్వాత అన్నమయ్య తిరుమల చేరి స్వామిని దర్శించి, పొడగంటి మయ్య మిమ్ము పురుషోత్తమ, వయ్య కోనేటి రాయడా, కోరిమమ్ము నేలినట్టి కులదైవమా, చాలా నెరిచి పెద్దవిచ్చిన నిదానమా నెడయక అంటూ పాడగానే అక్కడే ఉన్న అర్చకులందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు అన్నమయ్య స్నాన సంధ్యాదులు ముగించుకొని స్వామివారిని దర్శించడానికి వెళ్ళాడు. అక్కడ తలుపులు తాళం వేసి ఉన్నాయి. ఆవేదనతో అన్నమయ్య సంకీర్తన ఆలపించేసరికి గుడి తాళాలు ఊడిపోయి దర్శనమైంది. అర్చకులు భయపడి అన్నమయ్య గొప్పతనాన్ని గుర్తించారు. అప్పుడే అన్నమయ్య ఇక నుంచి నేను జీవించే వరకు ప్రతిరోజు ఒక కీర్తన రాస్తాను, ఆలపిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే అన్నమయ్య దాదాపు 35,000 కీర్తనలు రాశాడని ప్రతీతి. అప్పట్లో టంగుటూరి ఆస్థానాధిపతి అన్నమయ్యను స్వామివారిపై శృంగార కీర్తన రాయమంటే ఆసువుగా చిగురుట దరమున ఎడనెడ కస్తూరి నిండెను, ఏమోకో భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా అంటూ కీర్తన చెప్పి అందరి మన్ననలను పొందాడు. అప్పుడు ఆస్థాన ప్రభువు నరసింహరాయలు తనపై శృంగార కీర్తన రాయమంటే అన్నమయ్య శ్రీహరిని స్తుతించే ఈ నోటితో ఇతరులను ఎలా స్తుతిస్తుంది అని శుతిమెత్తగా జవాబు ఇచ్చిన నిండు సభలో అవమానపరిచానని అన్నమయ్యను బంధించేస్తే ఆకటి వేళల అలవైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు అంటూ ఆలపిస్తే బంధ విముక్తుడని చేశాడు స్వామి. ఆయన రాసిన కీర్తనలో అదిగో అల్లదిగో హరివాసము, 10,000 శేషుల పడగల మయము, బ్రహ్మ కడిగిన పాదము వంటి కీర్తనలు ఎన్నటికీ మరవలేనిది. 1503 దుందుబి నామ సంవత్సరం ఫాల్గుణ బహుళ ద్వాదశి రోజున పెద్ద కుమారుని పిలిచి, తిమ్మప్ప, నేటితో నా సంకీర్తన యజ్ఞం పూర్తి అవుతుంది. ఈ ఒక్కరోజు సంకీర్తనతో నా యజ్ఞం పూర్తి అవుతుంది. ఈ రోజు నా తరపున నీవు స్వామికి అర్చించే బాధ్యత నీదే. ఈ యజ్ఞం కొనసాగించవయ్యా అంటూ తంబూరా చిడతలు అందించాడు. అదే రోజు అన్నమయ్య శ్రీనివాసుని సేవ చేయడానికా అన్నట్లు ఆయన శరీరం నుంచి ఒక కాంతి దేవాలయం వైపు వెళ్ళిపోవడం అందరూ చూశారు. మధురాతి మధురమైన కీర్తనలతో సాక్షాత్తు శ్రీహరినే మెప్పించిన అన్నమయ్యను మనం గుర్తు చేసుకోవడమే ఆయనకు మనమిచ్చే గౌరవం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.